ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల రోజును ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. రాజకీయ నాయకులు నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉంటూ సభలు, సమావేశాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇక ఎన్నికల ప్రచారంలో అయితే తమ వాగ్దాటిని పెంచి గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారు. అప్పుడప్పుడు ప్రత్యర్థులపై తీవ్ర స్థాయిలో నిప్పులు చెరుగుతూ ఉంటారు. నిత్యం బిజీగా ఉండే మన పొలిటికల్ లీడర్స్ కూడా లవ్ స్టోరీలు ఉన్నాయి. వ్యాలెంటైన్స్ డే సందర్భంగా రాజకీయ నేతల జీవితం, ప్రేమ పెళ్లిళ్లకు సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. అవేంటో Bird Media ప్రత్యేక కథనంలో చూద్దాం. telangana cm revanth Reddy రాజకీయ జీవితం గురించి అందరికీ తెలిసిందే. ఆయన సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అయితే మన telangana ముఖ్యమంత్రికి కూడా లవ్ స్టోరీ ఉందని మీకు తెలుసా? తాను చదువుకునే రోజుల్లోనే గీతారెడ్డిని పెళ్లి చేసుకున్నారు రేవంత్. ఇరువైపులా పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. నాగార్జున సాగర్ వద్ద వీళ్ళు మొదటిసారిగా కలుసుకున్నారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గీతారెడ్డికి ప్రపోజ్ చేశారట. పంతొమ్మిది వందల తొంభై రెండులో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. మొదట్లో వీళ్ళ పెళ్లికి కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదట. పై చదువుల కోసం ఢిల్లీలోని గీతారెడ్డి పెదనాన్న జైపాల్ రెడ్డి ఇంటికి వెళ్లారట. ఆ తర్వాత రేవంత్ అందరికీ నచ్చడంతో కుటుంబ సభ్యుల సమక్షంలో ఇరువురికి పెళ్లి చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా లవ్ స్టోరీ ఉండడంతో సాధారణ ప్రజల నుంచి పలు రంగాలకు చెందిన ప్రముఖ వ్యక్తులు కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారు. అలానే telangana డిప్యూటీ సీఎం mallu bhatti vikramarkaకు సైతం ఓ ప్రేమ కథ ఉంది. భట్టి విక్రమార్క భార్య పేరు నందిని. గుజరాతీ ఫ్యామిలీకి చెందిన నందిని హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. సెంట్రల్ యూనివర్సిటీలో నందినికి మల్లుభట్టు విక్రమార్కకు పరిచయం అయ్యారు. తర్వాత వారి స్నేహం కాస్త ప్రేమకు దారితీసింది. రెండు కుటుంబాలను ఒప్పించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో హైదరాబాద్లో పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ ఇద్దరు అబ్బాయిలు. మరోవైపు మన telangana వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. పెద్దలను సైతం ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్నారు ఆయన. తర్వాత వీరిద్దరి ప్రేమ వ్యవహారం పెద్దల వరకు వెళ్ళింది. దీంతో కుటుంబాల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చాయి. చివరకు స్నేహితుడి సహకారంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇద్దరు పెళ్లి చేసుకోగా పెద్దలు ఆశీర్వదించారు. దామోదర్ రాజనరసింహ సతీమణి పద్మినికి దైవభక్తి కూడా ఎక్కువే. telangana అటవీ మరియు పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. సురేఖను బస్సులో ఫాలో అయ్యారట కొండా మురళి. ఒకే రోజు నేరుగా పెళ్లి చేసుకుందామని ప్రపోజ్ చేశారట. ఆ తర్వాత సినిమాలు, షికార్లు చేసి లవ్ లైఫ్ ను ఎంజాయ్ చేసిన కొన్ని రోజులకు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తిరుపతిలో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు ఈ జంట. ఇలా రాజకీయ నేతలు కూడా ప్రేమ పెళ్లిలు చేసుకుని తమ వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. నేటి ప్రేమికుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేమికులందరికీ Bird Media వ్యాలెన్స్ డే విశేషను తెలియజేస్తుంది.